అది ఇక్కడ నాకు ఒక కొత్త కాన్సెప్ట్ ఏదో కనబడుతున్నట్టుంది. అసలు దీన్ని ఏమంటారు? మొత్తం చూస్తే ఎటు దిక్కు చూసినా ఏదో చీదు అంటాం చూసారా, అడవిలో చీదు అన్నట్టు.
అవును. <laughs>
కానీ ఇక్కడ చూస్తే చీనీ మొక్కలు కనబడుతున్నాయి, బత్తాయి మొక్కలు, మళ్ళా బొప్పాయి మొక్కలు కనబడుతున్నాయి. ఏంటి అసలు ఈ ఉలువలు ఇవన్నీ కనబడుతున్నాయి, ఏంటి కాన్సెప్ట్ ఏంటి?
ఇది మనం ప్రకృతి వ్యవసాయంలో మొట్టమొదటిగా రైతు స్టార్టింగ్ చేయాల్సిన పని ప్రక్రియ ఇది. మనం ఈ 10 సంవత్సరాల్లో మనం చేయాల్సిన గొప్ప అనుభవం ఇక్కడ చూపిస్తాం రైతులకి.
ఓకే.
స్టార్టింగ్లోనే ఎనర్జీ వస్తుంది. ఇన్ని రకాల జీవ వైవిధ్యం ఇదంతా పంటలు పెట్టినప్పుడు మీరే అన్నారు ఇప్పుడు ఆటోమేటిక్గా మీరు ఎన్నో చూసింటారు HMTV మొత్తం స్టేట్ అంతా తిరిగి, మరి ఇక్కడ మీరే ఆశ్చర్యపోతున్నారు నిజంగా అది.
అవునవును. నేను ఈ పద్ధతి ఎక్కడ చూడలే.
కాబట్టి ఇక్కడ ఈ ప్రధానమైన చెట్టు ఉంది చూడండి, ఇది బత్తాయి చెట్టు ఇది. ఓకే, ఇది 5 సంవత్సరాలకు మనకు చేతికి వస్తుంది క్రాప్.
ఓకే.
మరి ఇక్కడ ఉంది ఇది బొప్పాయి చెట్టు. ఇది వచ్చేసి మనకు 3 years వరకు మనకు కంటిన్యూ క్రాప్ ఇస్తుంది.
ఓకే, ఈ పక్క పక్కనే ఉన్నాయి. దీనిదేమో దీని 5 సంవత్సరాల, 3 సంవత్సరాలు.
ఇది 3 సంవత్సరాలకు వస్తుంది క్రాపు.
ఓకే.
కాబట్టి అంత లోపల మనం ఈ భూసారాన్ని పెంచాలా, పర్యావరణాన్ని మార్చాలి అంటే ఇక్కడ చూడండి ఈ ఉలవలు, జొన్నలు మీరు చూసారు కదా ఇందాక, మొత్తం ఇదంతా. ఇవన్నీ ఎందుకు వేస్తామంటే వర్షం వచ్చినప్పుడు మట్టి పొర కొట్టుకొని పోకూడదు, ఫస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
నువ్వు అంటే బోదెలు, కయ్యలు, పీకలు ఇలా చేయాల్సిన అవసరం లే.
అవును.
అది ఎంత ఏటువాలు ప్రదేశమైనా మట్టిని కొట్టుకోకుండా కాపాడేది ఇవన్నీ నవధాన్యాలు, ఈ తీగ జాతి మొక్కలు ఇవన్నీ.
నవధాన్యాలు అంటే ఇప్పుడు ఇందులో నవధాన్యాలు ఉన్నాయి, జొన్నలు ఉన్నాయి.
జొన్నలు ఉన్నాయి. అదే నవధాన్యాలు అంటే జొన్నలు, అలసందలు, పెసులు, ఏకదళం, ద్విదళం.
ఓకే.
నవధాన్యాలు అంటే ఏకదళం 5, ద్విదళం 4 అనుకో ఎగ్జాంపుల్ అట్లా.
అంటే ఈ భూమి అంతా ఎట్లుందంటే ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే ఒక పచ్చిక బయలు పరిసేసినట్టు ఉంది.
అవును,
అది మరి ఇప్పుడు ఈ పంటల మీదకి అలా ఈ నవధాన్యాలు ఇవన్నీ వచ్చేవా ఇట్లా దీన్ని డామినేట్ చేయవా?
అవి తీసేస్తుంటాం.
ఓకే.
ఇక్కడ కొద్ది రోజులు మనం ఈ పంట ఇది మొక్కలు రొంత పెరిగేంత వరకు ఈ నవధాన్యాలు అనేది తీగలు వస్తాయి. ఏంటి వస్తాయి? అలసందలు, ఉలవి వచ్చేది. మనకు పెసలు, ఉద్దులు, శనగలు ఇట్లాంటివి ఏమి రావు, అవి రావు.
ఓకే. రావు.
ఇప్పుడు చూడండి మీరు గుబురు గుబురు ప్రతి చెట్టుకు అలసంద ఎట్లా అల్లుకుని చూడండి, అక్కడ చూడండి, అక్కడ అది ఉంది కదా, ఆ జొన్నకి అలసందలు అల్లుకొని పోతాయి.
అవును. అదే జొన్నకి.
అది భూమి మీద పోకుండా అట్లా పైకి పోయినప్పుడు కాయలు కూడా బాగా విస్తారంగా కాస్తుంది. అందుకే కాంబినేషను ఎక్కడ కూడా అలసంద వేసినామో అక్కడ జొన్న ఉండాలి, ఎక్కడ సపోర్ట్గా.
ఓకే. ఓకే. వాటికి సపోర్టివ్గా మరి సపరేట్ కట్టెలు అవేం పెట్టకుండా.
మనమేమంత కట్టెలంత అవసరం లేదు స్టేకింగ్.
<laughs> ఓకే.
అదే ఇది న్యాచురల్, న్యాచురల్.
ఇదే న్యాచురల్ స్టేకింగ్. ఇంకా
అందుకే అవి వేసి మీరే చూడండి ప్రత్యక్షంగా, దానికి ఏ కర్ర అవసరం లేదు కదా, అవసరమే లేదు.
అంటే సపరేట్ ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఒక జాలీలు, బైండింగ్ వైర్లు ఇవన్నీ అవసరం లేదు.
మళ్ళీ దానికి ఎంత ఖర్చు అట్లా ఆ విధంగా.
అవును. ఒక కడీలు పాతాల్సిన అవసరం లేదు.
ప్లస్ మనం మొదట ఏం చేస్తాము, ఈ బత్తాయి చెట్లు, ఈ బొప్పాయి చెట్లు వేస్తాం కదా, అందులో మొట్టమొదటిగా భూసారాన్ని పెంచేదానికి మనం ఇంకొక రీజన్ ఉంది ఇక్కడ.
అవును.
ఈ కలుపు సమస్య చాలామందికి తీవ్రమైన సమస్య.
అసలు కలుపు అనేది నిజంగా నేను అడుగుదాం అనుకున్నా,
మీరే చూడండి, మీరు చూడండి ఎక్కడైనా కలుపు ఉందా? ఎక్కడ మేము గింజలు ఎక్కడైనా మేము కోసం ఈ దారి చేసుకున్నప్పుడు మాత్రమే ఉంది.
నాకు మొత్తం అలసందలే కనబడుతుంది.
మీరు ఏదంతా చూడండి, ఎక్కడైనా పోయి కలుపు చూపిండి నాకు. ఇప్పుడు దగ్గర దగ్గర 6 months అవుతుంది, 6 నెలలు.
6 నెలలు. ఓకే. అంటే మనం అంతా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇట్లా లేపి చూస్తే వాటి కింద అంతా.
మీరే చూడండి, లేపు చూపండి, దాని కింద జీవ వైవిధ్యం అంతా ఏముంటుందో, అదంతా కుళ్ళిపోవడము, అక్కడ తేమ ఉండడం.
ఓకే. అదే అదే అర్థమైంది. ఆకులు మీరు అన్నారు ఇందాక చెప్పారు, వాటికి చుట్టూ ఆకులు ఉండాలి, నేల మీద ఉండాలి, తేమను కాపాడాలి.
అవును,
అయితే ఇటువంటి సిస్టమ్ని ఇప్పుడు ఈ పద్ధతిని ఎటువంటి పంటలలో యూజ్ చేసుకోవచ్చు మనం?
అన్ని రకాల హార్టికల్చర్.
అన్నిటికీ.
ఇప్పుడు బత్తాయే కాదు,
ఈ ప్లేస్లో దానిమ్మ ఉన్నా, సపోటా ఉన్నా, మామిడి ఉన్నా.
సపోటా, దానిమ్మ, జామ, అరటి, ఎనీ క్రాప్స్, ఎనీ క్రాప్కు మొదట మనం పెట్టాల్సింది హార్టికల్చర్.
ఓకే. రైట్.
ఎవరు పెట్టాలి భూమి మీద? ఫస్ట్ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా ఉన్న వాళ్ళు హార్టికల్చర్ పెట్టాలి.
ఓకే. ఓకే.
ఆర్థికంగా లేని చిన్న రైతులు ఆకుకూరలు వేసుకొని చిన్నగా డెవలప్ కావాలి హార్టికల్చర్ పెట్టుకోవడానికి.
అవును. పెరుగుతూ ఉండాలి. పెద్ద మొత్తంలో
స్టార్టింగ్ చేయాల్సిన అవసరం లే, చేసుకోవచ్చు. ఆర్థికంగా ఆలోచన పరంగా ఏమున్నా చేసుకోవచ్చు, ఏమున్నా చేసుకోవచ్చు.
అంటే నిలదొక్కగలిగితే.
చిన్న రైతు ఆకుకూరల నుంచి మనం ఆకుకూరల నుంచి మొదట కాయగూరలు పోవాలి, కాయగూరల నుంచి నవధాన్యాలు పోవాలి, నవధాన్యాల నుంచి పూల తోటలు పోవాలి.
ఓకే.
అప్పుడు ఆయనకు డబ్బులు వచ్చిన తర్వాత 100% హార్టికల్చర్ వేసి తీరాలి ప్రతి రైతు. అదే ఆర్థికంగా ఉన్న రైతు
ఎందుకంటారు 100% ఖచ్చితంగా వేసి తీరాలని ఎందుకు అంటున్నారు?
మనకి భూగోళంలో వర్షం రావాలంటే ఏముండాలి? చెట్లు ఉండాలి కదా.
చెట్లు ఉండాలి, కొద్దిగా పెద్ద మొక్కలు ఉండాలి.
100% ఉండాలి కదా.
అవును.
వర్షం రావాలంటే పెద్ద చెట్లు ఉండాలి. పెద్ద చెట్లు ఉండాలంటే ఏం చేయాలి మనం?
రైట్.
ఖచ్చితంగా మన భూమిలో వర్షాలు రావాలా, పర్యావరణంలో మార్పులు రావాలంటే హార్టికల్చర్ అడవిని చేయాలి.
రైట్. ఒక కాన్సెప్ట్.
అడవిని, ఆ అడవిని చేసి మళ్ళీ ఈ విధంగా ఏమైనా తీసుకోవచ్చు మనం పంటలు. ఈ చిన్న చిన్న ఉన్నాయి కదా, బొప్పాయి ఉంది, అరటి ఉంది, దానిమ్మ ఉంది, రకరకాల పంటలు కూడా ఈ ప్రధానమైన చెట్లకు మధ్యలో అక్కడక్కడ వేసుకోవాలి.
అంటే మనం వాణిజ్య సరిలో కూడా పెంచుకోవచ్చు.
100% నువ్వు ఏం చేసుకున్నా మెల్లమెల్లగా పెంచుకోవాలి.
అంటే మెల్లమెల్లగా పెంచుకోవాలి.
ఒకటేసారి కూడా వేసుకోవచ్చు మనం. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మనం ఇక్కడ బొప్పాయి వేసాం, ఈ బొప్పాయి ప్లేస్లో కూడా ఇంకో చోట అరటి వేసుకోవచ్చు.
ఓకే. ఓహో! ఒక బొప్పాయి మొక్క పెట్టుకోవచ్చు, ఒక దానిమ్మ లేదా బత్తాయి, ఒక అరటి.
అది బాగా ఏమి ఆ రైతు బాగా అన్ని విధాల అరటిలో కొంత తను తింటాడు, పర్యావరణం మారుస్తుంది.
ఒకటి పోతే ఒకటి
తర్వాత తాను కూడా కావాల్సిన గిట్టుబాటు రేట్లు, బొప్పాయిలో రేటు తగ్గిందనుకో అరటిలో వస్తుంది.
అరటిలో వస్తుంది. నిజమే.
అది అట్లా మొక్కకు మొక్కకు తగలకూడదు. ఇది
కొద్దిగా ఎంత దూరం ఉండాలి?
100% కనీసం ఒక 2 అడుగులు వ్యాసం దూరం ఉండాలి.
అంటే ఈ మొక్కల్ని బట్టి కూడా, అంటే పండ్ల చెట్టుని బట్టి కూడా.
ఏ మొక్కని 2 అడుగులు, ఏది కూడా 2 అడుగులు దూరం ఉండాలి. బొప్పాయి ఇది ఉందనుకో దీనికి ఒక 2 అడుగులు దూరం ఉండాలి.
ఓకే. అంటే పెరుగుతున్న కొద్ది దగ్గర రావా? 2 అడుగులు పెంచుకోవచ్చా?
వస్తాయి, ఆ ఆకులు తగలకూడదు, లీవ్స్ డ్యామేజ్ అవుతాయి.
ఓకే. ఓ రైట్ రైట్. వీటికి వాటికి మళ్ళా.
డ్యామేజ్ అయితే పరపర ఇది కిరణజన్య సంయోగక్రియ జరుపుకుంటాయి కదా, అప్పుడు డ్యామేజ్ కాకూడదు, గాలి తగులుతుండాలి.
అవునవును. గాలి తగులుతుండాలి.
తర్వాత దాని ఆకు దాని కింద ఉన్నప్పుడు పురుగులు వచ్చే చేరుకునే అవకాశాలు ఉంటాయి. ఎండ వేడి పడాలి,
ఓహో! దీన్ని దానికి ట్రాన్స్ఫార్మ్ అవుతుంటాయి.
గాలి తగలాల, ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎప్పుడైతే రెండు టచ్లో ఉన్నాయనుకో సూర్యరశ్మి పడదు, దాని కింద ఎనీ టైం చల్లగానే ఉంటుంది, పురుగులు వచ్చి చేరుకుంటాయి.
అంటే కొద్దిగా గ్యాప్ ఉండాలి. అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా ఈ 2 అడుగుల దూరము, ఇప్పుడు ఇక్కడ చూస్తే 2 అడుగుల దూరం ఉంది.
ఇది దగ్గర దగ్గర మనకు 6 అడుగులు వస్తుంది.
అంటే ఇంకోటి, ఓహో, ఇది గుబూరుకు వచ్చినా కూడా ఇది నిటారుగా నిటారుగా వెళ్తుంది.
ఇదంతా 3 ఇయర్సే కదా, వెళ్ళిపోతుంది 3 ఇయర్స్కి. ఇది పెద్దగా ఇది రెండు కలుసుకున్నప్పటికీ ఇది రొంత పైకి పోతుంది, ఇది రొంత కిందనే ఉంటుంది, ఇంకా కిందనే ఉంటుంది.
ఓ పెట్టుకుంటే అట్లుండే పెట్టుకోవాలి.
ఇంకా ఇవన్నీ చాలా మీకు ప్రాక్టికల్గా మనం రైతులకు ట్రైనింగ్ ఇస్తున్నాం కదా ఇప్పుడు.
అయితే
ఆ ట్రైనింగ్లో ప్రతి విషయాన్ని చెప్తాం.
అవునవును.
ఇప్పుడు మన టీవీలో 24 నిమిషాల్లో మనం ఏం చెప్పగలం?
అవునవును.
కాబట్టి మొదట ప్రకృతి వ్యవసాయానికి రావడానికి రైతుకు మొదట ఈ విధంగా మనము ఇప్పుడు కొత్తగా నేను 10 సంవత్సరాల్లో నా అనుభవం ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు బాగా క్లియర్ అయింది. ప్రతి రైతుకు చెప్పాలి ఇప్పుడు.
అవును.
అప్పుడు నాకు నేనే చెప్పుకునేవాడిని, నాకు నేనే చేసుకునేవాడిని.
చాలా వరకు ఇక్కడ నాదొక అనుభవం. మామూలుగా ఇంతవరకు నేను పంట పొలాలు ఎప్పుడైనా చూసినా మనం బయట చూస్తుంటాం, నేనని కాదు, మనం బయట చూస్తే నీట్గా జొన్న చేను అనేది ఒక నిటారుగా నీట్గా ఒక క్రమపద్ధతిలో ఎక్కడ ఇట్లా. కానీ ఇక్కడ వచ్చి చూస్తే ఫస్ట్ మీ కాన్సెప్ట్ చూసిన ఎవరైనా ఇది తోటనేనా లేకపోతే ఒక అడవే అంటే ఒక చీద ఏదో లేదా అని అంటారు.
అవును.
కానీ దీని నుంచి ప్రొడక్షన్ ఎట్లా వస్తుంది?
ఇప్పుడు మనం నవధాన్యాలు వేసాం కదా లాస్ట్ టైం. ఇది ఇప్పుడు అలసంద ఈ ఉలవ విపరీతంగా పెరిగింది. ఇప్పుడు దానికి ముందు ఉద్దులు వేసాం, పెసలు వేసాం, అలసందలు వేసాం, ఇవన్నీ తీసుకున్నాం క్రాప్ స్టార్టింగ్లోనే 3 నెలల్లోనే.
ఓకే. రైట్.
ఆ తీసుకున్న తర్వాత ఇది మళ్ళీ కంటిన్యూ పెరుగుతుంది.
రైట్.
కలుపును కంట్రోల్ చేస్తుంది. మొదట ఖర్చులకు వస్తుంది మనకి.
అవును.
ఈ కలుపు తీయడం, లేడీస్ ఈ మెయింటెనెన్స్ అంతా కలుపు రాదు, ఖర్చులకు వస్తుంది. ప్లస్ మన భూసారాన్ని పెంచుతుంది ఇవన్నీ. ఎప్పుడైతే ఈ నవధాన్యాలు భూమి మీద ఉన్నాయో సూర్యుని వేడి పడినప్పుడు ఆ భూసారం అయితేమి ఈ దీనికి వేర్లు చల్లగా ఉండాలి లోపల.
అవును.
వానపాములు విరివిగా రావాలి. మనం ఇచ్చే ఘనజీవామృతం జీవామృతమే కాదు ఇంపార్టెంట్.
ఓకే.
ఆ లోపల చెదలు ఉంది కదా, ఈ చెత్త ఉంది కదా, ఈ చెత్త చెదరానికి చెదలు వస్తుంది.
ఓకే. వాటిని తినేయడానికి.
అద్భుతమైన బూస్ట్ అది చెదలు, మీకు తెలిసే ఉంటుంది.
తినడానికి. అవునవును.
ఎక్కడో మట్టిని తీసుకొచ్చి మన పొలంలోకి తోలుతాం, అవసరం లేదు.
మనం వేస్తాం. అవును.
ఆ లోపల ఉన్న మట్టిని చెదలు తీసుకొస్తుంది ఆటోమేటిక్గా.
అవే అవి దారి చేసుకుంటూ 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 పైకి తీసుకొస్తాయి.
మనమంతా రిస్క్ తీసుకొని కష్టపడాల్సిన అవసరం లేదు, వేయాల్సిన అవసరం లేదు.
పూడిక తీతలు తెచ్చి ఇక్కడ వేయాల్సిన అవసరం లేదు.
అదేదో మట్టి వేరే అయితే వేరే మట్టి కొద్ది రోజులు పంట రావడానికి భూమిని మార్చడానికి వేసుకోవచ్చు. ఆల్రెడీ మంచి మట్టి కదా, ఆ దీంట్లో మంచి మట్టి నుంచే బాగా స్వతంత్రంగా అన్ని జీవరాశులు వచ్చేస్తాయి.
అవును.
మరి వానపాములు నిరంతరం సంచరిస్తాయి. ఈ వానపాములు వేసిన విసర్జించిన మలినం తరువాత ఈ చెదలు తీసుకొచ్చిన మట్టి వర్షం వస్తే కొట్టుకొని పోకూడదు.
అవునవును.
అక్కడ వేర్లకు అక్కడనే దానికి మల్టిప్లై కావాలి, ఉండాలి అంతే.
ఓకే. ఓకే. ఎటు తిరిగి మన పొలంలోనే ఉండాలి, మన పొలంలోనే మల్టిప్లై కావాలి, ఈ మట్టిలోనే కలవాలి, ఈ మట్టిలోనే రొటేట్ కావాలి,
వర్షం వచ్చిందనుకో తెల్లగా నీరు బయటికి పోవాలి, ఎర్రగా నీరు బయటకు పోకూడదు.
అంతే.
ఇది రీజన్.
మట్టితో సహా పోకూడదు.
ఇప్పుడు మీరు చూడండి, అడవిలో వర్షం వస్తుంది, ఎట్లా వస్తాయి నీళ్ళు?
రైట్. రైట్. నీళ్ళన్నీ తేటగా పారుతూ ఉంటాయి.
తెల్లగా వస్తాయి. అట్లా ఉండాలి భూమి.
ఎక్కడనో ఒక దిక్కు మట్టి ఆగిపోతుంది.
అవును.
అంటే అంత పటిష్టత అంత ఉండాలి. రైతు సోదరులు నిజంగా గమనించగలరు, ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టేటప్పుడు ఇట్లాంటి పద్ధతులు అయితే చాలా మేలు కలిగిస్తాయని నాగరాజు గారు అంటున్నారు.